Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న mini vlog ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అది కాలువ ఫ్రెండ్స్, అది మా ఊర్లో కాలువ అన్నమాట. సరదాగా అటువైపు వెళ్ళామాట. ఎప్పుడైతే ఇక నేను వంట చేస్తున్నాను. ఇక్కడైతే ఏంటి ఫ్రెండ్స్ అంటే kajikaayalu వండడానికి పిండి అనేది బాగా అది కలిపి పక్కన పెడుతున్నాను ఫ్రెండ్స్. పిండి అయితే కలుపుతున్నాను నేను. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? వీడియో చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తేనే లై వీడియో అనేది కొంచెం ఎదరికి వెళ్తుంది, ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రాగలను. ఇక్కడైతే పిండి కలుపుతున్నాను ఫ్రెండ్స్. అది బాగా సాఫ్ట్గా రావాలి కదా. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఫ్రెండ్స్. నేనైతే టూ డేస్ మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను, అందుకే లైవ్స్ అది కుదరలేదు, చేయలేదు. ఇప్పుడైతే ఇంకా పిండి అయిపోయింది, పక్కన పెట్టేశాను సాఫ్ట్గా చేసి. ఇప్పుడైతే కొబ్బరి నూజు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ కొబ్బరి నూజు కొబ్బరి కూర తీసేసుకుని జస్ట్ కొంచెం ఫ్రై చేసుకుని అందులో బెల్లం వేసేసుకుంటే చితగ్గొట్టి అది నూజు బాగా వస్తుంది పాకంలాగా. అదైతే చేస్తూ ఉన్నాను నేను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అది అడుగంటకుండా నేను కలుపుతూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఇంకా నూజు దగ్గర పడుతూ ఉంది. ఇదిగోండి చూడండి, ఇదిగో చూసారా, ఇదా కొబ్బరి ఫ్రై అనేది చేస్తూ ఉన్నాను అనమాట నేను. మాడిపోకుండా బెల్లం అనేది యాడ్ చేశాను, అవి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా తయారైంది. ఇంకా ముదురు పాకంలా రావాలన్నమాట. అది వచ్చే వరకు ఇంకా అలా ఫ్రై చేస్తూనే ఉన్నాను.
నూజు అయితే తయారైపోయింది. ఇక్కడైతే ఇక నేను పొయ్యి అంటించాను ఫ్రెండ్స్. కాకపోతే మా బుడ్డది అల్లరి ఆ టైంలో ఇంకా వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. కొన్ని అయితే వేపేసాను ఆల్రెడీ. ఇంకా లాస్ట్లో ఇంకా వీడియో అయితే ఇలా తీయించాను అనమాట. అప్పటికి చీకటి పడిపోయింది, సిక్స్ థర్టీ అలా అయిపోతుంది, అందుకే చీకటిగా అనిపిస్తుంది. ఈలోపు మా బుడ్డది కూడా పడుకుని లేచింది. ఇంకా వచ్చి నుంచుంది అన్నమాట. ఎలాగో అయిపోయింది కదా అని పక్కన నుంచుంది. ఇంకా లాస్ట్కి వచ్చింది అనమాట, అయిపోయింది. చపాతీలా ఒత్తేసి అందులో కొబ్బరి నూనె జన్ పెట్టి ఆ చెక్కతో ఒత్తేస్తే మనకి చక్కగా కజ్జికాయ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, కజ్జికాయలు అనేది రెడీ అయిపోయాయి. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. Bye friends.